మిత్రులారా, పాలస్తీనా మీద ఇజ్రాయిల్ చేస్తున్నటువంటి దాడి, యుద్ధం ఇవన్నీ కూడా చాలా తీవ్రమైనటువంటి యుద్ధంగా ఉన్నది. దాదాపు 50 సంవత్సరాలకు పైగా ఇజ్రాయిల్ అనే దేశం ఏర్పడిన దగ్గర నుంచి కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా పాలస్తీనాని కబళిస్తూ, అట్లాగే అక్కడ ఉన్నటువంటి పాలస్తీనీయులందరినీ కూడా విచక్షణారహితంగా నిర్మూలిస్తున్నటువంటి కార్యక్రమం గత 50 ఏళ్లుగా జరుగుతున్నది. ఈ చివరిగా గత 2 సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి యుద్ధంలో మొత్తం గాజా స్ట్రిప్ నంతా కూడా వల్లకాడుగా మార్చేటువంటి ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు. అక్కడ దాదాపు 20 లక్షల మందికి పైగా పౌరులు నిరాశ్రయులయ్యారు. ఆల్మోస్ట్ గాజా పట్టణం అంతా కూడా శిథిలమైపోయింది. అలాగే అక్కడ మామూలుగా యుద్ధాలకు కూడా కొన్ని హద్దులు ఉంటాయి. యుద్ధం చేసేటప్పుడు అంతర్జాతీయ సూత్రాల ప్రకారం ఆసుపత్రుల్ని కానీ, పాఠశాలల్ని కానీ, లేదా మహిళల మీద కానీ, పిల్లల మీద కానీ వాళ్ళు దాడులు చేయకుండా ఉండాలి. ఇట్లాంటి న్యాయ సూత్రాలు చాలా ఉన్నాయి. కానీ ఇవాళ గాజాలో జరుగుతున్నది ఏంటంటే, అక్కడ యుద్ధం కంటే కూడా అక్కడ ఉన్నటువంటి ప్రజలకి అందిస్తున్నటువంటి ఆహార ధాన్యాలు లేదా మందులు లేదా వాళ్ళకి అత్యవసరమైనటువంటి సేవలు, మంచినీళ్లు, ఇట్లాంటి వాటిల్ని కూడా అక్కడి ప్రజలకి దొరకకుండా చేస్తున్నారు. అనేక ఆసుపత్రులని నేలమట్టం చేశారు. అనేక మంది, వందల మంది డాక్టర్లు చనిపోయారు. దాదాపు 20,000 మంది పిల్లలు చనిపోయారు. అట్లా తిండి దొరక్క చచ్చిపోతున్నటువంటి పిల్లల సంఖ్య కూడా ఇప్పుడు చాలా ఎక్కువగా ఉంది. దాదాపు ఒక 100 ట్రక్కుల ఫుడ్ సప్లైస్ వస్తే ఒక 10-20% కూడా వాళ్ళు లోపలికి అనుమతించటల్లా. దాదాపు 2-3 రోజులకు ఒకసారి భోజనం చేసే పరిస్థితి అక్కడ ఉన్నది. అట్లాగే భోజనం ఆ సప్లైస్ ఏవైతే వచ్చినాయో వాటి దగ్గర ఎగబడుతున్నటువంటి ప్రజల మీద కూడా విచక్షణారహితంగా కాల్పులు జరుగుతున్నటువంటి సంఘటనలు ఉన్నాయి. ఈ రకంగా మొత్తం పాలస్తీనా జాతిని నిర్మూలించాలి అనేటువంటి ఒక ఉద్దేశంతో, ఇంకా మీరు పేపర్లో చదివి ఉంటారు, గాజానంతా అప్పచెబితే నేను దాన్ని ఒక టూరిస్ట్ ప్యారడైజ్ చేస్తానని ట్రంప్ ప్రకటించటం, అక్కడ ఎవరిని కూడా అక్కడ ఉంచము, దాన్నంతా కూడా ఒక రిసార్ట్స్ చేస్తామని నెతన్యాహులు మాట్లాడటం, ఇవన్నీ కూడా పేపర్లో వస్తున్నాయి. ఇంత దుర్మార్గమైనటువంటి ఒక జాతి జాతిని నిర్మూలించేటువంటి ఒక విషయం ప్రపంచంలో జరుగుతుంటే మానవత్వానికి అది ఒక తీరని కలంకంగా ప్రపంచం మీద రుద్దపడుతుంటే మనం ఎవరం కూడా మాట్లాడకుండా ఉండటం, మన దేశంది కాదులే, లేకపోతే దేశభక్తి అంటే మన దేశం గురించి మాట్లాడటమే, అంటే దేశానికంటే ముందు మనుషులం మనం, మనందరిలో ఒక రక్తం ప్రవహిస్తున్నది, అది మర్చిపోయి మనం హద్దులు గీసుకొని మనం ఈ దేశం అని మనం ఈ ప్రాంతం అని మాట్లాడటం, భాషను బట్టో ప్రాంతాన్ని బట్టో మనం వేరువేరుగా ఉండొచ్చు, కానీ ముందుగా మనుషులందరం ఒకటి, ఒక జాతిని ఒక సమూహాన్ని నిర్మూలించే పరిస్థితి ఒక చోట ఉత్పన్నమైనప్పుడు దానికి వ్యతిరేకంగా నిరసనని వ్యక్తం చేయటం, అట్లాంటిది జరగకుండా అంతర్జాతీయ సమాజాన్ని కూడగట్టడం అనేటువంటిది అన్నిటికంటే మించినటువంటి మానవత్వానికి సంబంధించినటువంటి విషయం. ఆ విషయంగా మన ఖమ్మం పట్టణం అందరికంటే ముందు ఆదర్శంగా ఉండాలని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు, కాంగ్రెస్, బీఆర్ఎస్ వంటి పార్టీలు కూడా సహకరిస్తున్నాయి. అందరం కలిసి ఇక్కడ ఉన్న దాదాపు ప్రజా సంఘాలు, దాదాపు ఒక 100 ప్రజా సంఘాలకు పైగా వీళ్ళందరూ కూడా ప్రజల్లో మానవత్వానికి సంబంధించి ప్రపంచంలో అత్యంత అమానుషంగా జరుగుతున్న ఒక జాతి హనన కార్యక్రమాన్ని గురించి ప్రచారం చేసి ప్రజల్లో చైతన్యం తీసుకురావటం, అట్లాగే అంతర్జాతీయంగా మనం ఒక మెసేజ్ చేరవేయటానికి వీలుగా ఒక పెద్ద ర్యాలీని, మహా ర్యాలీని ఆగస్టు 7వ తారీఖున నిర్వహిస్తున్నాం. దానిలో మనం అందరం కూడా, మేమందరం కూడా భాగస్వాములం, మీరు కూడా భాగస్వాములే, మీ అసోసియేషన్లు కూడా సహకరిస్తున్నాయి. కాబట్టి 7వ తారీఖు ప్రదర్శనని, ర్యాలీని విజయవంతం చేయటానికి మీరందరూ కూడా సహకరించవలసిందిగా కోరుతూ ఇంకా ఈ విషయాల గురించి.